హాయ్ హలో, నేను Zepto నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు Srikanth, HR department. Zeptoలో గ్రాసరీ డెలివరీ బాయ్స్గా వర్క్ చేసేందుకు వేకెన్సీ ఉంది. ఈ జాబుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే మీకు ఈ వీడియో పూర్తిగా చూసే అవకాశం ఉంటేనే, అలానే ఈ జాబ్ చేసేందుకు ఉద్దేశం ఉంటేనే మీరు వీడియోని స్టార్ట్ చేయండి, లేకపోతే ఇప్పుడే తీసేసేయండి. ఎందుకంటే ఇది ఒక యూట్యూబ్ వీడియోలా కాకుండా, అంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి, ఇలా అంటే ఇలాంటి ఒక యూట్యూబ్ వీడియో అయితే మాత్రం కాదు. డైరెక్ట్ Zepto నుంచి మీకు ఈ కంటెంట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు అసలు ఈ జాబుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అంటే ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, టైమింగ్స్ ఏంటి, లొకేషన్స్ ఏంటి, పేమెంట్ ఏంటి, అలానే చాలామంది ఏంటంటే థర్డ్ పార్టీ వెండర్స్ నుంచి జాయిన్ అవుతుంటే చాలా అమౌంట్ మేము లాస్ అవుతున్నాము, డైరెక్ట్ Zepto నుంచి జాయిన్ అయ్యే అవకాశం ఉంటే ఆ వే ఉంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కనుక డైరెక్ట్ Zepto నుంచి జాయిన్ అయ్యేందుకు ఎలా డైరెక్ట్ Zepto నుంచి జాయిన్ అవ్వాలన్న దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా వారానికి 10,000 నుంచి 30,000 వరకు ఎలా సంపాదించుకోవచ్చు, ఓకే, వారానికండి, వారానికి 10,000 నుంచి 30,000 వరకు ఎలా సంపాదించుకోవాలో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో అయితే మాత్రం కొంచెం లెంతీగానే ఉంటుంది, డీటెయిల్స్ కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కనుక కొంచెం ఓపికగా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఓకే, ఎందుకంటే ఎర్నింగ్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఫెస్టివల్స్ ఉండడం వల్ల కంపెనీ కూడా చాలా హెవీ ఎర్నింగ్స్ కూడా చాలా హెవీగా ప్లాన్ చేసింది. కనుక వీడియో అని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా నెమ్మదిగా వివరంగా చూసే అవకాశం ఉంటేనే మీరు వీడియోని స్టార్ట్ చేయండి. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానో దయచేసి అర్థం చేసుకోండి. మీకు జాబ్ చేసే ఉద్దేశం ఉంటేనే, వివరాలు తెలుసుకునే ఉద్దేశం ఉంటేనే వీడియోని మీరు స్టార్ట్ చేయండి. ఓకే, అసలు గ్రాసరీ డెలివరీ అంటే ఏంటి? గ్రాసరీ అంటే మనం కిచెన్లో యూజ్ చేసుకునేటటువంటి ఐటమ్స్ని మనం డెలివరీ చేయాల్సి ఉంటుంది. అంటే కిచెన్లో అంటే like salt, sugar, oil packets, ఇటువంటి ఐటమ్స్, అంటే మనం కిచెన్లో యూజ్ చేసుకునేటటువంటి అన్ని ఐటమ్స్ని కూడా మీరు డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఓకే, అంటే మనకి కొన్ని హబ్స్ ఉన్నాయి హైదరాబాద్ లొకేషన్స్లో. ఈ హబ్స్ నుంచి మీరు ఈ ప్రోడక్ట్స్ని మీరు డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఓకే, అంటే హబ్ దగ్గర మీరు వెయిట్ చేస్తారు, ఆర్డర్స్ వస్తాయి, మీరు కస్టమర్ దగ్గరికి వెళ్తారు, డెలివరీ ఇస్తారు, మళ్ళీ హబ్ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తారు. వెయిట్ చేసాక మళ్ళీ ఆర్డర్ పడుతుంది, మళ్ళీ ఆర్డర్ తీసుకుని మళ్ళీ కస్టమర్ దగ్గరికి వెళ్తారు, డెలివరీ ఇచ్చేస్తారు, మళ్ళీ హబ్ దగ్గరికి వచ్చేస్తారు. ఇదే ప్రాసెస్ మీకు నడుస్తుంది. ఓకే, ఇది గ్రాసరీ డెలివరీ బాయ్ అంటే ఈ జాబ్ మీకు ఉంటుంది. ఓకే, అండ్ అలానే ప్రజెంట్ ఏ ఏ లొకేషన్స్లో వేకెన్సీ ఉంది? ప్రజెంట్ హైదరాబాద్ అన్ని లొకేషన్స్లోనే దగ్గర దగ్గర ఒక 40 లొకేషన్స్ వరకు హైదరాబాద్లో ఉన్నాయండి, హబ్స్ ఉన్నాయి. అంటే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్కి సరౌండింగ్ లోపట దగ్గర దగ్గర ఒక 40, ఓకే, 40 లొకేషన్స్లో మనకి హబ్స్ ఉన్నాయి. మీరు జాయిన్ అయ్యేటప్పుడే అప్లికేషన్లో మీకు నియర్ బై లొకేషన్ మీకు చూపిస్తుంది, కిలోమీటర్స్ డిస్టెన్స్లో, అంటే మీ ఇంటికి నియర్ బై లొకేషన్లో ఏ హబ్ ఉందో మీకు చూపిస్తుంది. మీరు మీరు ఆటోమేటిక్గా ఆ లొకేషన్ మీరు సెలెక్ట్ చేసుకుని జాయిన్ అవ్వచ్చు. ఓకే, అండ్ అలానే ప్రజెంట్ ఏ టైమింగ్స్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి షీట్లో, ఈ షీట్లో ఉన్నటువంటి టైమింగ్స్ అయితే ఉన్నాయి. కేవలం 8.5 గంటలు మాత్రమే మీకు డ్యూటీ అవర్ అన్నది ఉంటుంది. మీరు పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు. ఇట్లా మీరు మీ అవకాశాన్ని బట్టి మీరు షిఫ్ట్ అన్నది మీరు సెలెక్ట్ చేసుకుని జాయిన్ అవ్వచ్చు. అండ్ అలానే ఈ జాబ్ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు ఎవరైనా సరే ఈ జాబ్ని మీరు చేసుకోవచ్చు. ఓన్లీ బాయ్స్, జెంట్స్, ఓన్లీ మగవారికి మాత్రమే ఈ అవకాశం ఉంది, ఆడవాళ్ళకైతే అవకాశం లేదు. మీరు 18 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు, ఇంకా మీకు ఎనర్జీ ఉంటే 55 ఇయర్స్ వరకు కూడా మీరు ఈ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ మీకు లొకేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం, టైమింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం, అలానే ఏజ్ లిమిట్. ఇంకా ఈ జాబ్లకి జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే ఎటువంటి డాక్యుమెంటేషన్ ఉండాలి. డాక్యుమెంటేషన్ విషయానికి వచ్చినట్లయితే మీ దగ్గర బైక్ మీద చేసే ఉద్దేశం ఉంటే బైక్, ఆర్సీ, లైసెన్స్ ఇవైతే కామన్గా ఉండాలి. లైసెన్స్ లేకపోతే ఎల్ఎల్ఆర్ పర్వాలేదు. బైక్ కూడా మీ సొంత బైక్ అవసరం లేదు, మీ ఇంట్లో వాళ్ళది కానీ, నైబర్స్ది కానీ, సెకండ్ హ్యాండ్లు కానీ, ఇలా ఎవరిదైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ దాని ఆర్సీ అయితే మాత్రం మీరు చూపించాల్సి ఉంటుంది. అలానే ఎలక్ట్రిక్ వెహికల్ మీద చేసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ వెహికల్ మీద అయితే without licence, with licence electric vehicles ఉంటాయి, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. మీకు ఎక్కడి నుంచైనా సరే బయట నుంచి మీరు ఎలక్ట్రిక్ వెహికల్ రెంట్కి తెచ్చుకోవచ్చు, లేదంటే మేమేమైనా సరే మేము మీకు కాంటాక్ట్ చేస్తాము, మీరు అక్కడ నుంచి మీరు ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవచ్చు. అలానే ఈ రెండు మీకు తీసుకునే అవకాశం లేదనుకున్నట్లయితే సైకిల్ మీద చేసుకోవచ్చు, లేదంటే నడిచి కూడా చేసుకునే అవకాశం ఉంది. కేవలం 1 కిలోమీటర్ లోపటే మీరు డెలివరీస్ ఉంటాయి మీకు నడిచి చేసే వాళ్ళకి. కాబట్టి నడిచి కానీ సైకిల్ మీద కానీ చేసే వాళ్ళకి కేవలం 1 కిలోమీటర్ లోపటే ఉంటాయి. మీకు ఇంతవరకు అయితే మాత్రం లొకేషన్స్, టైమింగ్స్ అండ్ ఎలిజిబిలిటీ ఇవన్నీ తెలుసుకున్నారు. ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి, పేమెంట్స్. పేమెంట్ టాపిక్ వచ్చేసి ఇది చాలా క్లియర్గా వినండి. సమ్ స్కీమ్స్ ఉంటాయి ఇక్కడ. ఈ స్కీమ్స్ మీరు ఏ స్కీమ్లో జాయిన్ అవుతారో దాన్ని బట్టి మీకు పేమెంట్ వస్తుంది. కాబట్టి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఈ స్కీమ్ని వెనక్కి వెళ్ళి వినండి. నేను మీకు పిక్చర్స్తో సహా చూపిస్తాను. మీకు ఆ పిక్చర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనిపిస్తే పాజ్ చేసుకోండి పిక్చర్ని. ఓకే, పాజ్ చేసుకుని పిక్చర్ మొత్తం మీరు చూసుకోండి. ఓకే, ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు ఒక 3 టైప్ ఆఫ్ స్కీమ్స్ ఉంటాయి. ఓకే, ఈ స్కీమ్స్ వచ్చేసి express fleet. Okay, express fleet అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంటుంది. అలానే Sunday fleet. Okay, Sunday fleet అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంటుంది. అలానే నానో అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంటుంది. ఇక మన ఫస్ట్ స్కీమ్ వచ్చేసి ఎక్స్ప్రెస్ ఫ్లీట్. ఈ ఎక్స్ప్రెస్ ఫ్లీట్ స్కీమ్లో జాయిన్ అయ్యేవారు బైక్ మీద జాయిన్ అవ్వచ్చు, ఎలక్ట్రిక్ బైక్ పైన కూడా జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ స్కీమ్లో జాయిన్ అయ్యేవారు 15 రూపీస్ పర్ ఆర్డర్ ఉంటుంది. కేవలం 2.5 నుంచి 3 కిలోమీటర్ లోపటనే మీకు డెలివరీస్ పడతాయి. లాంగ్ డిస్టెన్స్ అయితే పడవు, షార్ట్ డిస్టెన్స్లో మాత్రమే మీకు డెలివరీస్ పడతాయి. ఎందుకంటే ఇది మన Zepto అనేది 10 minutes concept delivery కాబట్టి మీకు లాంగ్ డిస్టెన్స్ ఇవ్వరు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ఏదైనా ఒక డెలివరీ వచ్చిందంటే మాత్రం మీకు ఈచ్ కిలోమీటర్కి 10 రూపీస్ యాడ్ అవుతుంది. అది కూడా జస్ట్ 4 కిలోమీటర్ 5 కిలోమీటర్ వరకు. లాస్ట్ ఇంకా మ్యాక్స్ వచ్చేసి 5 కిలోమీటర్ లోపలనే ఆర్డర్ పడుతుంది. కానీ ఈ ఎక్స్ప్రెస్ ఫ్లీట్ కాన్సెప్ట్ వచ్చేసి 2 to 3 kilometre లోపటనే ఆర్డర్ పడే కాన్సెప్ట్ని ఎక్స్ప్రెస్ ఫ్లీట్ అంటారు. ఓకే, అంతేకాకుండా ఇందులో ఏంటంటే మీకు 15 రూపీస్ మీకు డెలివరీ అమౌంట్ ఉండగా మీరు చేసిన డెలివరీస్ని బట్టి, ఓకే, ఆ వీక్ మీరు 80 డెలివరీస్ చేశారా, 150 డెలివరీస్ చేశారా, 250 డెలివరీస్ చేశారా, ఈ డెలివరీస్ని బట్టి మీకు ఇన్సెంటివ్ యాడ్ అవుతుంది. అది మీకు 17 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు, అంటే డబుల్ అమౌంట్ అనేది డబుల్ అవుతుంది ఒక డెలివరీకి. ఓకే, ఇది కాకుండా ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో మీకు జాయినింగ్ బోనస్ ఉంటుంది, అటెండెన్స్ బోనస్ ఉంటుంది, అండ్ వీకెండ్ సర్జీలు ఉంటాయి, రైన్ సర్జీలు ఉంటాయి, అంటే క్లైమేట్ సర్జీలు ఉంటాయి, అండ్ ఫెస్టివల్ సర్జీలు ఉంటాయి. ఇలా ఎక్స్ట్రా అమౌంట్లు చాలా యాడ్ అవుతాయి. అండ్ అలానే ఏదైనా కాంబో ప్యాక్స్ వచ్చాయనుకోండి, ఒక 2 డెలివరీస్ ఒకటేసారి డెలివరీ చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా 50%, 30 to 50% delivery amount మీద యాడ్ అవుతుంది. ఇలా మీరు చేయడం వల్ల మీకు ఈ ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో వీక్లీ మీరు రఫ్గా, అంటే కంపెనీ ఏదైతే మీకు 8.5 అవర్స్ ఇచ్చిందో ఈ టైమింగ్లో మీరు అప్ టు 40,000 ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఇంకొంచెం కష్టపడినట్లయితే 10 అవర్స్ పెట్టుకున్నట్లయితే 40,000 కన్నా ఎక్కువ ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది మంత్లీ. అదే వీక్లీ అయితే మీకు 10,000 నుంచి 15,000 వరకు 8 to 10 hours మీరు చేసుకోవాలి. కానీ 10,000 నుంచి వీక్లీ 15,000 వరకు మీకు మీరు ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అది పెట్రోల్ బైక్స్ అవనివ్వండి, ఎలక్ట్రిక్ బైక్స్ అవనివ్వండి. ఓకే, ఒకసారి మీరు ఈ చార్ట్ చూసినట్లయితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఎంతెంత డెలివరీస్కి ఎంత ఇన్సెంటివ్ అన్నది. ఒకసారి ఈ చార్ట్ చూడండి. ఒకసారి ఈ చార్ట్లో మీరు ఆల్ స్టోర్స్ అంటే అన్ని స్టోర్స్కి ఇది అప్లికబుల్ అవుతుంది. పర్ ఆర్డర్కి మీకు 15 రూపీస్ పే చేస్తారు. మీరు 80 డెలివరీస్ చేస్తే డెలివరీకి ఎక్స్ట్రా 2 రూపీస్ యాడ్ అవుతుంది. 100 డెలివరీస్ చేస్తే 4 రూపీస్ యాడ్ అవుతుంది. 130 చేస్తే 6 రూపీస్ యాడ్ అవుతుంది. 150 చేస్తే 9 రూపీస్, 200 చేస్తే 12 రూపీస్, 250 చేస్తే 15 రూపీస్ యాడ్ అవుతుంది. ఓకే, అండ్ అలానే మీకు అటెండెన్స్ బోనస్ కూడా 3 రూపీస్ వరకు యాడ్ అవుతుంది. అండ్ మినిమం గ్యారంటీ ఇదంతా ఇంకా క్యాజువల్ అండి. ఇంకా ఎర్నింగ్ పొటెన్షియల్ కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి. మీకు కేవలం లాస్ట్ వచ్చేసి 2.2 km లోపలనే డెలివరీస్ పడతాయని చూపిస్తుంది. మనం మ్యాక్స్ ఒక 3 కిలోమీటర్ అయితే మాత్రం వేసుకుందాం. ఇక్కడ మీరు వీక్లీ 10,120 రూపీస్ వరకు ఇక్కడ మీకు పొటెన్షియల్ అయితే మాత్రం కంపెనీ చూపిస్తుంది. ఇంతవరకు మీరు వీక్లీ ఎర్న్ అవ్వచ్చు అని చెప్పేసి. ఇది ఇది కేవలం మీకు క్యాజువల్ పేమెంట్ లానే చూపిస్తుంది ఈ చార్ట్లో. నేను ఇందాక చెప్పినట్లుగా వీకెండ్ సర్జీలు కానివ్వండి, లేదంటే క్లైమేట్ సర్జరీలు కానివ్వండి, ఫెస్టివల్స్ టైంలో కానివ్వండి, ఇంకా మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ అండ్ జాయినింగ్ బోనస్లు కానివ్వండి, ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇంకా చాలా ఉంటాయి. ఓకే, ఇది ఎక్స్ప్రెస్ ఫ్లీట్కి సంబంధించింది. ఇంకా పార్ట్ టైం కూడా సేమ్ ఉంటుంది, దీని ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటుంది పార్ట్ టైం. ఇది కూడా మీరు ఎక్స్ప్రెస్ ఫ్లీట్లోనే పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. ఇక మన సెకండ్ స్కీమ్ వచ్చేసి సండే ఫ్లీట్. సండే ఫ్లీట్ ఎవరైనా సరే చేసుకోవచ్చు అండి. అంటే బైక్ మీద వాళ్ళు కానీ, ఎలక్ట్రిక్ బైక్ మీద వాళ్ళు కానీ, లేదంటే సైకిల్ మీద కానీ ఎవరైనా సరే ఈ సండే ఫ్లీట్ని చేసుకోవచ్చు. సండే ఫ్లీట్ కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఇందాక ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో అంటే Zeptoలో మనకి ఒక కంటిన్యూటీ ఉండాలి, ఇదే మనకి జాబ్, ఇదే ప్రొఫెషన్, అలానే ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా రావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ప్రెస్ ఫ్లీట్ తీసుకుంటారు. అయితే ఈ సండే ఫ్లీట్ వచ్చేసి వేరే వేరే జాబ్స్ చేసుకుంటూ చదువుకుంటూ సమ్ పార్ట్ టైం వేకెన్సీ కోసం చూసేవాళ్ళు సండే ఫ్లీట్ తీసుకుంటారు. సండే ఫ్లీట్ మీనింగ్ ఏంటంటే సండే ఒక్కరోజు చేసుకోవచ్చు, మీరు సండే ఒక్కరోజు చేసుకోవచ్చు. మిగతా రోజు మీకు సంబంధించిన జాబ్స్ కానీ, మీ చదువులు కానీ, మీ క్లాసెస్ కానీ, మీ ఇన్స్టిట్యూషన్స్ కానీ మీరు చూసుకోవచ్చు. సండే ఒక్కరోజు మీరు ఫుల్ టైం ఇందులో స్పెండ్ చేయలే కానీ మీకు 3000 రూపాయల వరకు కంపెనీ బెనిఫిట్స్ అనేవి చూపిస్తుంది. ఓకే, 3000 రూపాయల వరకు కంపెనీ మీకు బెనిఫిట్స్ చూపిస్తుంది. అది ఎలా అన్నది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు ఏ వెహికల్ త్రూ అయినా సరే మీరు చేసుకోవచ్చు సండే ఫ్లీట్లో. ఒకసారి మీరు ఈ చార్ట్ చూసినట్లయితే ఎన్ని డెలివరీస్కి ఎంత డబుల్ అమౌంట్ ఇంపాక్ట్ అవుతుంది, ఎంత డబుల్ అమౌంట్ వస్తుందో కూడా మీకు అర్థమవుతుంది. ఒకసారి ఈ చార్ట్ చూడండి మీరు. ఇక్కడ మీకు ఒక ఆర్డర్కి 30 రూపీస్ పే చేస్తారండి. ఒక ఆర్డర్కి 30 రూపీస్ పే చేస్తారు మీకు సండే రోజు. అయితే మీరు ఆ రోజు 20 ఆర్డర్స్ చేసినట్లయితే మీరు ఈ సైకిల్ది చూడొద్దు, మీరు పక్కన ఇంకోటి చూడండి, బైక్, ఈ స్కూటర్స్ అని చెప్పేసి అది చూడండి. సైకిల్ మీద చేసేవాళ్ళు ఈ చార్ట్ చూసుకోండి. 20 ఆర్డర్స్ చేసిన వాళ్ళు 1100 వరకు వస్తుంది. 30 ఆర్డర్స్ చేసేవాళ్ళు 1650 వరకు వస్తుంది. 40 ఆర్డర్స్ చేసే వాళ్ళకి 2200 వరకు వస్తుంది. 50 ఆర్డర్స్ చేసేవాళ్ళు 3250 రూపీస్ వరకు మీరు ఎర్న్ అవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. మీరు 30 రూపీస్ ఇంటూ 50 డెలివరీస్ ఒకసారి మీరు చూసినట్లయితే 30 రూపీస్ ఇంటూ 50 డెలివరీస్ కేవలం 1500 రూపాయలు మాత్రమే అవుతుంది. కానీ కంపెనీ ఈ సండే ఫ్లీట్లో ఎవరైతే చేస్తున్నారో, 50 డెలివరీస్ ఎవరైతే చేశారో, అంటే ఇది మ్యాక్స్ 50 అన్నది, అక్కడ మీకు 20 ఉంది, 30 ఉంది, 40 ఉంది, 50 ఉంది. ఆ సెగ్మెంట్స్ని ఎవరైతే క్రాస్ అవుతారో ఈ క్యాలిక్యులేషన్స్, ఈ 30 రూపీస్ క్యాలిక్యులేషన్స్ కాకుండా కంపెనీ ఏదైతే మీకు కమిట్మెంట్ ఇచ్చిందో, ఓకే, ఆ రౌండ్ ఫిగర్ వేసి ఆ మినిమం గ్యారంటీ అమౌంట్ మీకు పే చేసేస్తుంది. అంటే ఇక్కడ మీరు 1500 ఎర్న్ అయితే కంపెనీ మీకు 3250 రూపీస్, ఓకే, అంటే ఆల్మోస్ట్ డబుల్ అమౌంట్ మీకు అమౌంట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది అన్ని స్లాబ్స్కి అన్ని వెహికల్స్కి ఇది వర్తిస్తుంది ఈ చార్ట్లో చూసినట్లయితే. అండ్ చూడండి, మీకు 20కి సైకిల్ అయితే 900, బైక్ ఈ స్కూటర్ అయితే 1100, అండ్ 30కి సైకిల్ అయితే 1350 ఉంది, బైక్ ఈ స్కూటర్ అయితే 1650 ఉంది. ఇలా మీకు 20 ఆర్డర్స్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది బెనిఫిట్స్ అన్నవి. లేదు 20 లోపల చేశారనుకోండి మీకు 30 రూపీస్ చొప్పున పే చేస్తారు. ఇక్కడ టైమింగ్స్ కూడా మీ ఇష్టం. మీరు ఈ 50 ఆర్డర్స్ మీరు రీచ్ అవ్వాలంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎలా కష్టపడతారు అన్నది పూర్తిగా మీ ఇష్టం. కొంచెం కష్టమే, హార్డ్ వర్కే, బట్ మీరు ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలి. ఫైనాన్షియల్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే క్లియర్ అయిపోవాలి. ఇటువంటి ఏమైనా ఎవరికైనా రిక్వైర్మెంట్స్ ఉంటే మాత్రం ఇటువంటివి చాలా హెల్ప్ అవుతాయి, చాలా మీకు యూజ్ అవుతుంది ఇటువంటి స్కీమ్స్. కాబట్టి ఇటువంటి స్కీమ్స్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. పార్ట్ టైం కింద ఎవరైనా చేయాలనుకున్నట్లయితే మీరు సండే ఫ్లీట్ అనేది చేయొచ్చు. అయితే సండే ఫ్లీట్లో చేసేవారు మిగతా టైంలో ఎప్పుడైనా సరే, అంటే మీ జాబు త్వరగా ఈవినింగ్ వరకు అయిపోయింది అనుకోండి, ఈవినింగ్ తర్వాత 6 తర్వాత 7 తర్వాత కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. అప్పుడు డెలివరీకి మీకు 25 రూపీస్ పే చేయడం జరుగుతుంది. డెలివరీకి 25 రూపీస్ పే చేస్తారు. ఓకే, ఎవరి ఇన్స్టిట్యూషన్కి వెళ్ళేవారు కూడా మీకు అవకాశం కుదిరినప్పుడు 1 అవర్ చేస్తారా, 2-3 అవర్స్ చేస్తారా అన్నది పూర్తిగా మీ ఇష్టం. డెలివరీకి 25 రూపీస్ మీకు పే చేస్తారు. అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో ఏంటంటే మీకు జాయినింగ్ బోనస్లు ఉంటాయి, అటెండెన్స్ బోనస్లు ఉంటాయి, అండ్ ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఉంటాయి. బట్ ఇక్కడ సండే ఫ్లీట్లో కేవలం ఇదొక పార్ట్ టైం సెక్షన్ కాబట్టి కేవలం మొత్తం అమౌంట్ ఒకటేసారి మీకు సెటిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ జాయినింగ్ బోనస్లు, అటెండెన్స్ బోనస్లు అండ్ ఎక్స్ట్రా ఎప్పుడైనా ఏమైనా ఎక్స్ట్రా బెనిఫిట్స్ అలాంటివి ఏమి ఉండవు. కేవలం డెలివరీ పైన రౌండ్ ఫిగర్ చేసి మీకు చూసారు కదా ఇందాక ఎలా క్యాలిక్యులేషన్స్, అలాంటి డబుల్ ఇంపాక్ట్ పేమెంట్స్ అయితే మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, పార్ట్ టైం సెలెక్ట్ చేసుకునే వాళ్ళు ఈ ప్రొఫైల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవ్రీ వెన్స్డే మీకు పేమెంట్ ఉంటుంది. సండే ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎవ్రీ వెన్స్డే పేమెంట్ ఉంటుంది. అండ్ ఎక్స్ప్రెస్ ఫ్లీట్ వాళ్ళకి కూడా అంతేనండి, సండే టు సండే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు కూడా ఎవ్రీ వెన్స్డే పేమెంట్ ఉంటుంది. డైరెక్ట్ జెప్టోకి మాత్రమే ఎవ్రీ వెన్స్డే పేమెంట్స్ ఉంటాయి. ఇది మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయము. బయట ఏ థర్డ్ పార్టీ అయినా వెండర్స్ అయినా వాళ్ళు ఎప్పుడు ఫ్రైడేనో ఇంకా 2-3 డేస్ లేట్ ఉంటుంది వాళ్ళ పేమెంట్. ఓకే, ఇదే మీకు బెస్ట్ సింబల్ అనమాట, బెస్ట్ ఒక ఇది ఒక గ్యారంటీ సింబల్. ఇలా ఎవ్రీ వెన్స్డే పేమెంట్ ఇచ్చేది జెప్టో ఒక్కటే. ఓకే, ఇది అనమాట. ఇంకా మనం వచ్చేసి నానో స్కీము. నానో స్కీమ్ విషయానికి వచ్చినట్లయితే ఈ స్కీమ్లో బైక్ లేదు, ఎలక్ట్రిక్ వెహికల్ లేదు అన్న వాళ్ళు ఈ స్కీమ్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్ విషయానికి వచ్చినట్లయితే మీరు సైకిల్ పైన చేసుకోవచ్చు, అలానే నడిచి కూడా మీరు డెలివరీస్ చేసుకోవచ్చు. కేవలం 1 కిలోమీటర్ లోపటే మీకు ఇది డెలివరీస్ ఉండడం జరుగుతుంది. మీకు ఈ నానో రేట్ కార్డ్కి సంబంధించినట్టు వరకు అయితే మాత్రం మీకు షిఫ్ట్లో చేసినట్లయితే, మీరు తీసుకున్న షిఫ్ట్లో చేసినట్లయితే మీకు పర్ ఆర్డర్ 20 రూపీస్ ఉంటుంది. నాన్ షిఫ్ట్లో చేసినట్లయితే పర్ ఆర్డర్కి మీకు 15 రూపీస్ పే చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు 100 ఆర్డర్స్ చేసినట్లయితే మీకు 2100 రూపీస్ వరకు వస్తుందండి 100 ఆర్డర్స్కి మీరు షిఫ్ట్లు మీరు చేసినట్లయితే. లేదు వితౌట్ షిఫ్ట్లో చేసినట్లయితే 1500 రూపాయల వరకు వస్తుంది. అలా మీరు ఆ వీక్ కానీ ఆ మంత్ కానీ, ఓకే, ఆ వీక్లో మీరు 500 డెలివరీస్ చేస్తే 15,000 రూపాయల వరకు వస్తుంది. వితౌట్ షిఫ్ట్ చేస్తే 11,500 రూపాయల వరకు వస్తుంది. అది మీరు ఆ 500 అన్నది 15 డేస్లో ఫినిష్ చేస్తారా, 30 డేస్లో ఫినిష్ చేస్తారా అన్నది మీరు కంపెనీలో టైం స్పెండ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు ఆల్రెడీ రాసారు చూసారా, 1 కిలోమీటర్ లోపల మీకు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి. ఇది నానో రేట్ కార్డు. ఓకే, ఒకసారి మీరు పాస్ చేసుకుని ఒకసారి రేట్ కార్డు అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదండి మీరు చూసారు కదా, మనకి ఎక్స్ప్రెస్ ఫ్లీట్ ఎట్లా ఉంటుంది, అలానే ఈ సండే ఫ్లీట్ ఎట్లా ఉంటుంది, నానో ఎట్లా ఉంటుంది అన్నది మీరు మళ్ళీ చెప్తున్నానండి. ఎక్స్ప్రెస్ ఫ్లీట్ వచ్చేసి ఒక ఫిక్స్డ్ పేమెంట్ కావాలి. ఎక్స్ప్రెస్ ఫ్లీట్ ఏంటంటే ఒక ఫ్యూచర్ ప్రిఫరెన్స్ పైన జాయిన్ అవుతారండి ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో. దాంట్లో చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సండే ఫ్లీట్ ఏంటంటే సమ్ పార్ట్ టైం ప్రిఫరెన్స్ మీద జాయిన్ అవుతారు. ఇందులో కూడా మంచి పేమెంట్స్ ఉంటాయి, మంచి మంచి పేమెంట్స్ రావడం జరుగుతుంది. అలా నాన్న వచ్చేసి వెహికల్ లేని వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. నడిచి చేస్తాము, సైకిల్ మీద చేసుకుంటాము, అదే సైకిల్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇది కూడా బాగానే హెల్ప్ అవుతుంది. మంత్లీ ఒక 15,000 to 20,000 అయితే మాత్రం వీళ్ళు ఎర్న్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అలానే జాయినింగ్ బోనస్ విషయానికి వచ్చినట్లయితే ఒకసారి ఈ చార్ట్ చూడండి మీరు. ఈ చార్ట్ మీకు అంత అర్థం కాకపోవచ్చు, కానీ జాయినింగ్ బోనస్ అయితే మాత్రం ఏ ఏ లొకేషన్స్లో ఎంతెంత ఉన్నది అన్నది మీకు ఈ చార్ట్లో ఉన్నది. 2000 నుంచి 10,000 రూపీస్ వరకు జాయినింగ్ బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది మీరు సమ్ ఆర్డర్స్, అవర్స్ క్యాల్కులేషన్ చేసుకుని 45 డేస్లో ఈ అమౌంట్ని, ఈ జాయినింగ్ బోనస్ అమౌంట్ని 45 డేస్లో మీకు వీక్లీ కొంచెం కొంచెంగా రిలీజ్ చేస్తారు. మీరు some hours, some deliveries complete అవ్వాలి. ఒకసారి చార్ట్ చూడండి. జాయినింగ్ బోనస్ ఒక చార్ట్ చూసినట్లయితే ఫస్ట్ రోల్ చూసుకుందాం. 10,000 జాయినింగ్ బోనస్ ఉన్నది. అది మీరు 40 అవర్స్ లేదంటే 40 ఆర్డర్స్ ఏది ముందు కంప్లీట్ చేసేస్తే మీకు 1000 రూపీస్ అనేది జాయినింగ్ బోనస్ యాక్టివేట్ అవుతుంది. ఓకే, ఏది ముందు అయితే అది 40 అవర్స్ ముందు అయితే అది, లేదా 40 డే ఆర్డర్స్ ముందు అయితే ముందు మీకు 7 డేస్లో 1000 రూపీస్ అనేది మీకు పడిపోతుంది. అండ్ సెకండ్ వచ్చేసి 15 డేస్ తర్వాత మీరు 80 అవర్స్ కంప్లీట్ అవ్వాలి, 100 అవర్స్ కంప్లీట్ అవ్వాలి, ఏదో ఒకటి కంప్లీట్ అయితే మీకు 2000 రూపీస్ వస్తుంది. అండ్ థర్డ్ 30 డేస్కి ఒకటి మళ్ళీ 120 ఆర్డర్స్ అవర్స్ అయినా అవ్వాలి, లేదంటే 240 ఆర్డర్స్ అయినా అవ్వాలి. అలా అయినట్లయితే 3000 రూపీస్ మళ్ళీ మీకు వస్తుంది. ఇంకా లాస్ట్ 45 డేస్ తర్వాత 250 అవర్స్ అయినా అవ్వాలి, లేదంటే 500 ఆర్డర్స్ అయినా అవ్వాలి. అలా అయినట్లయితే బ్యాలెన్స్ 4000 రూపీస్ రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీకు 2000 నుంచి 10,000 రూపీస్ వరకు ఉంటుందండి. లొకేషన్ బట్టి జాయినింగ్ బోనస్ ఉంటుంది. ఈ జాయినింగ్ బోనస్ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది, ఫిక్స్ అయితే మాత్రం ఉండదు. ఆ లొకేషన్ బట్టి మీకు ఈ అమౌంట్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఓకే, ఇది మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఒకసారి క్లారిఫికేషన్ తీసుకుంటే సరిపోతుంది. ఇవండి మీరు ఇంతవరకు అయితే చూసారు కదా, ఎన్నెన్ని స్కీమ్స్లో ఎలాంటి ఎలాంటి పేమెంట్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు ఈ టైప్లో మీకు పేమెంట్స్ అనేవి ఉంటాయి. మీరు వీక్లీ 10,000 నుంచి 15,000 వరకు కూడా ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇందాక నేను మీకు చెప్పినట్లు 30,000 వరకు ఎలా సంపాదించుకోవచ్చు వీక్లీ. అయితే ఈ ఆఫర్ అనేది కేవలం some few days or few weeks లేదంటే ఫ్యూ మంత్స్ మాత్రమే ఉంటుంది. ఇది మూన్సూన్ ఆఫర్ అండి, ఇది కొత్తగా పెట్టింది కంపెనీ కాబట్టి దీన్ని యూజ్ చేసుకోండి. మీకైతే ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ అవుతుంది. అలానే ఈ స్క్రీన్ మీరు చూసినట్లయితే ఎర్న్ అప్ టు 30,000 వీక్లీ అని చూసారా. ఇది సింపుల్ రేట్ కార్డ్ అండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ 3 స్టెప్స్ ఉన్నాయి కదా, ఇది వీక్లీ ఆర్డర్స్ 120 నుంచి 360 వరకు. ఓకే, ఇక్కడ మీకు బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. మార్నింగ్ అవర్స్ చేసేవాళ్ళు, ఆఫ్టర్నూన్ అవర్స్ చేసేవాళ్ళు, ఓకే, అంటే మధ్యాహ్నం లోపల చేసేవాళ్ళు, మధ్యాహ్నం తర్వాత చేసే వాళ్ళకి కొంచెం పేమెంట్లు అనేది కొంచెం డిఫరెన్సెస్ ఇక్కడ అయితే ఉన్నాయి. మనం డైరెక్ట్ 360 ఆర్డర్స్కి వెళ్ళిపోదామండి. సేమ్ మెథడ్ అన్ని ఆర్డర్స్కి వర్తిస్తుంది. మీరు ఇక్కడ 360 ఆర్డర్స్ ఆ వీక్లో మీరు చేసినట్లయితే మీరు మధ్యాహ్నం లోపల చేసే వాళ్ళకైతే 25,000, మధ్యాహ్నం తర్వాత చేసే వాళ్ళకైతే 30,000 ఇవ్వడం జరుగుతుంది. అంటే కంపెనీ ఈ అమౌంట్కి కమిట్ అయి ఉందన్నమాట. మీరు సమ్ డెలివరీస్ చేసిన తర్వాత యాక్చువల్లీ మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒకసారి చూడండి, మీరు 30 deliveries into 360 amount, ఓకేనా. 30 rupees into 360 deliveries మీరు క్యాలిక్యులేట్ చేసినట్లయితే 10,800 రూపీస్ మాత్రమే అవుతుంది. Okay, 30 rupees into 360 deliveries calculate చేసినట్లయితే మీకు 10,800 రూపీస్ అవుతుంది. కానీ ఈ మూన్సూన్ ఆఫర్ ఏదైతే కంపెనీ కమిట్ అవుతుందో ఈ కమిట్మెంట్కి 360 డెలివరీస్ చేసిన వాళ్ళకి 30,000 రూపీస్ మినిమం గ్యారంటీ అమౌంట్ అన్నది పే చేస్తుంది. మీరు ఆ వీక్ 360 డెలివరీస్ చేయండి, మీకు కంపెనీ అన్నది ఏదైతే కమిట్మెంట్ ఉందో 30,000 రూపీస్ అన్నది మీకు మొత్తం రౌండ్ ఫిగర్ చేసి ఆ వీక్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అట్లా మీరు 4 వీక్స్ ఈ పర్ఫార్మెన్స్ చూపించాలి కానీ 1,20,000 రూపీస్ వరకు మీరు ఎర్న్ అవుతారు. మీరు ఏదైనా సరే ఒక 120 సెగ్మెంట్స్ దాటారనుకోండి, ఈ కమిట్మెంట్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. లేదా 150 దాటారనుకోండి, అక్కడ ఇచ్చిన కమిట్మెంట్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. అలా 360 వరకు, 360 చేయాలని రూల్ ఏం లేదు. మీరు 120 నుంచి కూడా మీరు ఈ బెనిఫిట్స్ మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, 120 నుంచి కూడా మీకు ఈ బెనిఫిట్స్ మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చార్ట్ అయితే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం కష్టమే, చాలా హార్డ్ వర్క్ ఇది. అందుకనే చెప్తున్నా కదా, అంటే 10,000 to 15,000 వరకు అయితే మాత్రం ఎర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఈజీగా.
ఓకే, అది ఒక 10 అవర్స్ 12 అవర్స్ అట్లా చేసుకున్నట్లయితే ఈ అమౌంట్ ఎర్న్ అవ్వాలంటే మాత్రం దీనికి కొంచెం చాలా హార్డ్ వర్క్ చేయాలి. కొంచెం ఇమ్యూనిటీ బాగున్నవారు కానీ, లేదంటే కొంచెం ఎనర్జెటిక్గా ఉన్నవాళ్ళు కానీ, లేదంటే ఫైనాన్షియల్గా త్వరగా ఏదైనా ఒక హెల్ప్ కావాలనుకున్న వారు కానీ ఇది అయితే మాత్రం చేస్తున్నారు, బాగానే వర్కౌట్ అవుతుంది. అండ్ మీరు కూడా చేసుకున్నట్లయితే ఈ అమౌంట్ అనేది మీరు ఎర్న్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇది టోటల్ డీటెయిల్స్. అండ్ జాయిన్ అవ్వడానికి ఎటువంటి అమౌంట్ పే చేయని అవసరం లేదు, ఫ్రీ జాయినింగ్ ఉంటుంది. అయితే టీ షర్ట్ బ్యాగ్ కోసం అయితే మాత్రం 1500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అయితే ఇది కూడా ముందుగా కాదు, మీకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత 3 వీక్స్లో కొంచెం కొంచెంగా మీ శాలరీ నుంచి కట్ చేసుకుంటుంది. టీ షర్ట్ బ్యాగు మీకు హబ్లో ప్రొవైడ్ చేస్తారు, కొంచెం కొంచెంగా శాలరీ నుంచి కట్ చేసుకోవడం జరుగుతుంది. ముందుగా అయితే మాత్రం మీరు ఎక్కడ ఎవరికి ఎటువంటి ఆన్బోర్డింగ్ ఫీజులు అని కానీ, లేదంటే ఇంకేదైనా ఏ ఏ డిఫరెంట్ అమౌంట్ ఎక్కడ కూడా మీరు 1 రూపీ కూడా పే చేయని అవసరం లేదు, ఫ్రీ జాయినింగ్ ఉంటుంది. ఓకే, ఈ ఫ్రీ జాయినింగ్ యూస్ చేసుకోండి. అంటే ఈరోజే జాయిన్ ఎలా అంటే ఐడీలు తీసుకోవడం, తర్వాత వేరే వేరే రీజన్స్ చెప్పి రాకుండా ఉండడం ఇలా కాకుండా, ఎందుకంటే సేమ్ డేనే జాయిన్ అయ్యే అవకాశం ఉంటేనే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఐడి అన్నది 0 ఆర్డర్స్ పైన ఎక్కువ అవర్స్ అది యాక్టివేషన్లో ఉండదు. ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఐడి అనేది ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ రీజాయినింగ్ అవ్వదు, డాక్యుమెంట్స్ ఎగ్జిస్టింగ్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇమీడియట్లీ జాయిన్ అయ్యేలా ఉంటేనే అప్లై చేసుకుని జాయిన్ అవ్వండి. మీరు వర్క్ స్టార్ట్ చేసేలా ఉంటేనే జాయిన్ అవ్వండి. ఎందుకు అటు మీకు టైం వేస్ట్ అలానే మాకు టైం వేస్ట్. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మాత్రం దయచేసి అప్లై చేసుకోండి. ఓకే, ఇంకా ఎలా ఈ జాబ్కి అప్లై చేసుకోవాలి, ఇంతవరకు చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడా దయచేసి ఇంకొకసారి చూడడానికి ట్రై చేయండి. అర్థం కాకపోతే, లేదు మాకు క్రిస్టల్ క్లియర్ ఉంది, మేము అంతా ఓకే, మేము చేయడానికి రెడీగా ఉన్నాం అనిపిస్తే మాత్రం మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే థర్డ్ పార్టీ నుంచో లేదంటే వెండర్స్ నుంచో ఇది జాయినింగ్ అయితే కాదండి. మీకు కింద ఒక లింక్ ప్రొవైడ్ చేశాను, కామెంట్ బాక్స్లో ఇచ్చాను, అలానే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను లింక్. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ మీరు play store, Zepto app play స్టోర్కి మీరు వెళ్ళడం జరుగుతుంది. ఓకే, డైరెక్ట్ ప్లే స్టోర్ యాప్లోకి వెళ్తారు మీరు. అక్కడ నుంచి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద లింక్ యూజ్ చేయండి, మీరు ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు యాప్లోకి వెళ్తారు, ఇన్స్టాల్ చేసుకుంటారు. మీరు ఏ నెంబర్తో జాయిన్ అవ్వాలో నెంబర్ నుంచి మీరు లాగిన్ అవుతారు. అక్కడ అడిగిన డీటెయిల్స్ మీరు ఎంటర్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారు. అది వెరిఫికేషన్కి వెళ్తుంది. మేము అది వెరిఫికేషన్ కంప్లీట్ చేసి మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వెరిఫికేషన్ ఇంకా మీకు అవ్వకపోతే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే వెరిఫికేషన్ పెండింగ్ ఉంటే క్లియర్ చేసేస్తాం. అయితే ఇక్కడ మా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఈ యాప్ అన్నది ఇండియా మొత్తం యాప్ ఒకటే ఉంటుంది. ఓకేనా? ఒక్కొక్క లొకేషన్కి ఒక్కొక్క యాప్ అయితే మాత్రం ఉండదు. ఇండియా మొత్తం ఒకటే యాప్ ఉంటుంది. కాబట్టి వీడియోలో డైరెక్షన్స్, సారీ యాప్లో మీకు డైరెక్షన్స్ అంతా ఒకలాగే ఉంటుంది డైరెక్షన్స్. అందులో మీరు వర్క్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం కానీ, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే దగ్గర కానీ, లేకపోతే మీ ప్రొఫైల్స్ ఎంటర్ చేసే దగ్గర కానీ, మొత్తం ఇండియాకి అంతా కూడా ఒకటే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే సమ్ మిస్టేక్స్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ స్కీమ్స్ ఏంటంటే ఒక్కొక్క లొకేషన్స్కి ఒక్కొక్కలా ఉంటాయి. మళ్ళీ స్కీమ్స్ వేరు వేరు ఉంటాయి, స్టేట్కు వేరు వేరు ఉంటాయి. యాప్ మాత్రం ఇండియా లెవెల్ ఉంటుంది, నేషనల్ వైజ్ ఉంటుంది. ఈ మిస్టేక్ వల్ల ఏమవుతుందంటే, ఈ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే డెలివరీ బాయ్స్ కన్ఫ్యూజ్ అయిపోయి నేను ఇందాక చెప్పిన స్కీమ్స్లో కాకుండా వేరే వేరే స్కీమ్స్లో జాయిన్ అయిపోతున్నారు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు. మీకు నేను చెప్పేది అర్థమైంది అనుకుంటున్నాను. యాప్ నేషనల్ వైజ్ ఉంది, స్కీమ్స్ లోకల్ వైజ్ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయ్యి స్కీమ్స్ వాళ్ళు పెట్టుకోవడంలో మిస్టేక్ చేస్తున్నారు అండ్ డాక్యుమెంట్స్ పెట్టడంలో మిస్టేక్ చేస్తున్నారు. ఇలాంటి మిస్టేక్స్ వల్ల ఐడి పెండింగ్ ఉండిపోతుంది, వెరిఫై అవ్వకుండా పెండింగ్ ఉండిపోతుంది. ఒకవేళ ఐడి అయినప్పటికీ కూడా స్కీమ్స్ చేంజ్ అవ్వడం వల్ల పేమెంట్లో డిఫరెన్స్ చూపిస్తుంది. ఇటువంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే దయచేసి మా హెల్ప్ తీసుకోండి. ఓకే, డైరెక్ట్ Zepto హెల్ప్ తీసుకోండి. మీరు Zepto హెల్ప్ తీసుకున్నట్లయితే ఎలా చేయాలనేది మేము డైరెక్ట్ చేస్తాం. ఓకే, మీకు కాల్లో ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి మీకు గైడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీరు రైట్ పొజిషన్లో మీరు జాయిన్ అవుతారు. వెరిఫికేషన్ కూడా పెండింగ్ లేకుండా విత్ ఇన్ 1 అవర్లో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత మీకు టెక్నికల్ ట్రైనింగ్ ఉంటుంది ఫోన్లో. ఆ టెక్నికల్ ట్రైనింగ్ ఎలా తీసుకోవాలో చెప్తాము. ఐడి యాక్టివేట్ అయిన తర్వాత స్టోర్కి వచ్చాక స్టోర్లో మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది. స్టోర్లో ఎవరిని కలవాలో చెప్తాము, అక్కడ ఏం ట్రైనింగ్ తీసుకోవాలో చెప్తాము, అండ్ డెలివరీస్ ఎలాగ చేయాలి, టిప్స్ ట్రిక్స్ ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు మీరు చేయడానికి వస్తే చేసుకోండి, అక్కడ ఏమీ టెన్షన్ లేదు. కానీ మా హెల్ప్ తీసుకుంటే మీరు చాలా చాలా సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ గైడ్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. లేదు మీకు మీరు చేసుకున్న తర్వాత మిస్టేక్ జరిగిన తర్వాత మళ్ళీ మా హెల్ప్ తీసుకోవడానికి మాకు అవకాశం ఉండదు. కేవలం 2 అటెంప్ట్స్ మాత్రమే అక్కడ మీకు చేయడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ అటెంప్ట్ కూడా మనం ఏం మిస్ చేసామనుకోండి, ఇంకా మీరు మొత్తానికే ఆ నెంబర్ నుంచి లాగిన్ అవ్వలేరు, పాన్ కార్డ్ ఆధార్ అప్లోడ్ చేయలేరు. కాబట్టి మిస్టేక్ చేయకుండా ఫస్టే మీరు మమ్మల్ని మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు మంచిగా రైట్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జాబ్కి ఫస్ట్ మాకు మీరు మెసేజ్ చేయండి, మీ డీటెయిల్స్ అంటే అప్లై చేసుకోండి. ఎలా అంటే మీ పూర్తి పేరు, ఓకే, ఏ లొకేషన్లో చేయాలనుకుంటున్నారు, మీ లొకేషన్స్ ఇచ్చాను కదా ఇందాక, ఏ ఏరియాలో అంటే మరి కాలనీ పేరు ఎంటర్ చేయొద్దండి. సమ్ మేజర్ లొకేషన్, ఇప్పుడు అమీర్పేట చేయాలనుకుంటే అమీర్పేటనో, లేదా లింగంపల్లెనో, గచ్చిబౌలి అనో, ఎల్బీ నగర్ అనో, ఇలా ఒక మేజర్ లొకేషన్స్ ఇందాక మీకు చార్ట్ ఇచ్చాను. ఆ లొకేషన్కి సంబంధించి ఆ లొకేషన్ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు, ఓకే, మీ ఫుల్ నేము, మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు, అలానే ఏ లొకేషన్లో చేయాలనుకుంటున్నారో టైప్ చేసి ఈ నెంబర్కి 9030895343 నెంబర్కి SMS అండి, నార్మల్ SMS, WhatsApp కాదు. ఓకేనా, నార్మల్ SMS, WhatsApp చేస్తున్నారు చాలామంది, వాట్సాప్ కాదు. 9030895343 నెంబర్కి నార్మల్ SMS చేస్తున్నట్లయితే ఇమీడియట్లీ మీకు ఫోన్ వస్తుంది, ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఎవరిని ఎక్కడికి ఎలా వెళ్ళి కలవాలో చెప్పడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా తర్వాత మీకు ఏమన్నా పేమెంట్స్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా, డెలివరీస్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవచ్చు. ఓకే, కనుక నేను చెప్పినటువంటి అన్ని డీటెయిల్స్ మీకు ఓకే అనుకున్నట్లయితే, జాయిన్ అయ్యేందుకు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ పూర్తి పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ ఫోన్ ఏ నెంబర్తో చేయాలనుకుంటున్నారో ఫోన్ నెంబరు, ఏ లొకేషన్లో చేయాలనుకుంటున్నారో ఏరియా నేమ్ ఎంటర్ చేసి 9030895343 నెంబర్కి SMS చేయండి. ఇమీడియట్లీ మీకు కాల్ వస్తుంది. Okay, thank you, all the best.